నమస్తే అందరికి. విష్తొచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. మేము ఎవ్వరు తెరువుకు పోము, మా తెరువుకి ఎవరన్నా వస్తే వాళ్ళ అంతు చూసేదాకా ఇడవం అని మన సర్కారు పాకిస్తాన్ వాళ్ళకి అర్థమయ్యే భాషలో మంచిగా చెప్తుంది. పోయి మీ మోదీకి చెప్పుకోపో అన్నారు కదా, చెప్పినాక ఏమైందో ఇప్పుడు వాళ్ళకు బాగా అర్థమవుతుంది అనుకుంటా. సరే, ఇసొంటి ముచ్చట్లన్నీ మస్తు మస్తు చూద్దాం, కానీ ముందుగా ఏం చేద్దాం, హెడ్లైన్ చూసేద్దామా? పాకిస్తాన్ పోయి యుద్ధం ఆపుతాడట కేపాలు, శాంతిదూతకు సాధ్యం కానిది ఏది లేదంటున్న జనాలు. హైడ్రా కోసం పెట్టిర్రు పోలీస్ స్టేషన్, కబ్జాలైతే అసలే ఉండదు ఇక పరేషాన్. ఆపరేషన్ సింధూర్ మీద దేశమంతా సంబరాలు చేస్తుంది. ఇక నిన్ననైతే చాలా మంది పటాకులు కాల్చి మిఠాకులు వంచి నోళ్లు తీపి వేసుకున్నారు. జెండాలు పట్టుకొని రోడ్ల మీదకి వచ్చి ర్యాలీలు కూడా తీసిండ్రు. జయ హో భారత్ అనుకుంటా నినాదాలు చేసిర్రు. సామాన్య పబ్లికే కాదు, ప్రభుత్వాలు కూడా మన ఆర్మీ వెనక పొంటే అంటున్నాయి. ఇంట్లో అందరికంటే ఒక అడుగు ముందటికేసిండు మన సీఎం రేవంత్ రెడ్డి సారు.
బీజేపీ సీఎంలు కూడా చేయలేని తీర్ల సైనికులకు మద్దతుగా ర్యాలీ తీసిండు మన Telangana C M Revanth sir. Telangana secretariat కానుంచి ఇందిరాగాంధీ విగ్రహం దాకా మంత్రులను, కాంగ్రెస్ లీడర్లను, మిలిటరీ పోలీసు ఆఫీసర్లను, కామన్ పబ్లిక్ను ఎంటబెట్టుకొని ర్యాలీగా నడుచుకుంటా పోయిండు. ఇందిరాగాంధీ విగ్రహం దగ్గర కశ్మీర్లో అమరులైనోళ్లకు నివాళి పట్టిండు. ఇక సంతాపం చెప్పిర్రు. మైక్ అందుకొని సీఎం సారు పాకిస్తానోళ్లకు ఇనబడేటట్టు గట్టిగా వాళ్ళకు వార్నింగ్ ఇచ్చి పడేసిండు. ఇట్లా
రాజకీయాలకు అతీతంగా, పార్టీలు, జెండాలు, ఎజెండాలకు అతీతంగా నూట నలభై కోట్ల భారతీయులు అందరము ఒక్కటే. ఈ భారత మాత రక్షణలో మనమందరం ఏకమై మా దేశ సార్వభౌమ అధికారం వైపు కన్నెత్తి చూసినా ఈ భూమి మీద మీరు నివసించడానికి మీరు అర్హత కోల్పోయినట్టే అని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి హెచ్చరిక జారీ చెయ్యదలుచుకున్నా.
మన అక్కజెల్లెళ్ళ నుదుటి మీద ఉన్న సింధూరాన్ని తుడిచేసినామని విర్రవీగుతున్న ఉగ్రమూకలను మట్టి గర్పించిన సైన్యంకు మద్దతుగా నిలిచినాం. భారతదేశమంతా ఒకటే, పార్టీలకు, జెండాలకు, ఎజెండాలకు అతీతంగా కదిలి వచ్చి స్ఫూర్తిని చాటుకున్నాం. కాస్కొన్రా పాకిస్తానోళ్ళరా, మా దేశ సార్వభౌమ అధికారం దిక్కు కన్నెత్తి చూస్తే మీకు నూకలు జల్లినట్టే, ఖబర్దార్. పక్కల కూసని పక్కదలగబెట్టే రకం మీరు. మహాత్మా గాంధీ వల్లనే మీకు స్వాతంత్రం వచ్చిందన్న గురత్వం కూడా మీకు లేదని అగ్గై మండిపడ్డాడు.
పాకిస్తాన్కి కూడా ఈరోజు స్వతంత్రం వచ్చిందంటే, స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటున్నారంటే అమరుడైన మహాత్మా గాంధీ శాంతియుత పోరాటం వల్లనే
అటు దేశానికి సంబంధించిన ముచ్చటయ్యే వరకు ఢిల్లీలో పెట్టిన ఆల్ పార్టీ మీటింగులకు కూడా పోయిండు ఖర్గే సారు, రాహుల్ సారు. ఇద్దరు హాజరుపడి సెంటర్ సర్కారు ఏం చేసినా మీ వెనకపోంటి మేము ఉంటామని మాటిచ్చిర్రు. భారతదేశంలో గిదే ఉంటుంది. మన దాంట్లో మనం కొట్లాడేటప్పుడు మేము ఐదుగురం, మీరు వంద మంది, అదే మన మీదకు ఎవడన్నా వస్తే మనం నూట ఐదుగురం అని మహాభారతంలో ధర్మరాజు చెప్తాడు. ఇగో ఈ యుద్ధ సమయంలో భారత రాజకీయ పార్టీలు కూడా గదే స్ఫూర్తిని సాటుకుంటున్నాయి.
భారత్ జవాన్, భారత్ జవాన్, జై హింద్.
ఇండియా పాకిస్తాన్ నడుమ యుద్ధాన్ని ఆపేటోళ్లే లేరా అని అడిగితే నేనున్నా అనుకుంటా మన ముంగటికొస్తుండు ప్రపంచ శాంతి దూత కేపాల్ సారు. ఇప్పటికే చాలా యుద్ధాలు ఆపినా ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ యుద్ధం ఆపేది కూడా నేనే అంటుండు.
భూమి మీద యుద్ధాలాపే శక్తి ఉన్నది పైన దేవునికి, కింద నాకే అంటున్నాడు ప్రపంచ శాంతి కపోతం కేఏ పాల్ గారు. ఏందన్నా పాలగిన ఎర్రగడ్డ ఎస్ఆర్ నగర్ మూసాపేట దిక్కేమన్నా కూర్చొని మాట అన్నాడా ఎట్లా అని మీకు అనుమానం రావచ్చు. లే, అనంతపురం పోయి రహస్యాన్ని బయట చెప్పిండు సారు. అడుగుతానుండురి, ఏం సంగతి పాలు సారు, ఆపరేషన్ సింధూరు గురించి నీకు ముందే తెలుసులే?
సీక్రెట్ నేనైతే వద్దన్నా.
అయ్యో గట్లెందుకు అద్దన్నావు పాలు?
రాత్రి పగలు పాకిస్తాన్ ఇండియా మధ్య చర్చలు జరుపుతున్నాను.
అవునా,
పెద్ద నాయకులందరినీ కలిసా, ఒక్కడు తప్ప.
మరి అమెరికోళ్ళు ఏమన్నారో?
రెండు దేశాల్ని ప్రేమించిన వారు మీరు ఒక్కరే, యుద్ధాన్ని ఆపగలిగింది మీరు ఒక్కరే అంటే చర్చలు జరుపుతున్నాను. నాకు సోమ మంగళ బుధవారం మూడు కేసులు ఉండబట్టి ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు వచ్చాను. ఎందుకంటే రేపటి నుంచి కోర్టులు జూన్ పదహారు వరకు సెలవని.
ఓహో, కోర్టుకు సెలవులున్నాయని పాకిస్తాన్ పోకుండా సీదా ఇంటికి వచ్చినావు. లేదంటే అసలు నిన్న పాకిస్తాన్ మీద మనోళ్ళు బాంబు లేకపోతుండేనా? అయితే ఇంతకు నువ్వు పాకిస్తాన్ పోతున్న ముచ్చట ప్రధాని మోడీ సార్కు చెప్పినవా లేదా?
మోదీ గారిని అమిత్ షా గారిని శనివారం కలిసిన తర్వాత నేను ఆదివారం పాకిస్తాన్ వెళ్తున్నాను.
ఎవరు అడిగిర్రు నిన్ను పది రోజుల టైము?
వీళ్ళు పది రోజులు టైం అడిగారు. నిన్ననే పెద్ద ఆయనతో మాట్లాడాను. ఆయన చెప్పకూడదు, మీరు అడిగారు కనుక నేను సత్యం చెప్పాలి కనుక చెప్తున్నా.
ఆగో, నీ అసొంటి సత్యవంతులు సత్యం చెప్పకుంటే మా అసొంటోళ్ళకు ఎట్లా తెలుస్తుందే పాలు?
పాకిస్తాన్ యుద్ధం ఆపడానికి అన్ని ప్రయత్నాల్లో ఉన్నాను.
అగో మళ్ళా టర్కీ ఎందుకు పోతివో?
రష్యా యుక్రెయిన్ యుద్ధం ఆపడానికి చర్చలు జరిపాను.
ఆహా, నువ్వు ఉన్నంతసేపు రష్యా ఉక్రెయిన్ వాళ్ళు యుద్ధం ఆపి మళ్ళీ నువ్వు ఇటు రాగానే మళ్ళీ సురువు చేసినట్టున్నారు కదా.
పన్నెండు వందల మంది పెద్ద లీడర్సు మా కోఆర్డినేటరు మా అంబాసిడర్ పెట్టిన మీటింగ్ వచ్చారు.
అయ్యో, మరి ఏ ఛానల్లో వార్త రాకపాయే, ఏ పేపర్లో ఫోటో కనబడకపాయే కదా పాలు?
మోదీ గారికి పంపించా.
ఓహో, ఫోటోలు మోడీ సార్కు వాట్సాప్లో పంపినావు గట్లా చెప్పు. కానీ పాకిస్తాన్ పోతున్నావు కదా, మరి ఒక్కనివే పోతున్నావా, తోడుకేవాలన్నా రమ్మన్నావా?
నన్ను ఎవరిని తీసుకొని రమ్మంటే వారిని తీసుకొని వెళ్తాను.
ఎందుకు పనివాడు అంత దూరం పోతావు చెప్పు, అసలే అది మంచి దేశం కూడా కాదు. ఫోన్లోనే మాట్లాడి యుద్ధం ఆపితే అయిపోవు కదా.
ఎందుకంటే ఇప్పుడు ఇండియా స్ట్రైక్ చేసింది, మేము స్ట్రైక్ చేస్తామని అంటున్నారు. హైదరాబాద్ని, విశాఖపట్నాన్ని, ఢిల్లీని, ముంబైని, చెన్నైని, ఆరు సిటీల్ని మేము టార్గెట్ చేసి అణుబాంబుల ద్వారా తుడిచేస్తాం అంటున్నారు.
అబ్బో అట్లయితే నువ్వు పోతేనే పని అవుతుందే పాలు.
పాకిస్తాన్ని ఇండియాకి యుద్ధం లేకుండా ఆపే బాధ్యత పైన దేవుడిది, కిందని నాది.
అరే రే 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 సాంబా రాసుకోరా, పైన ప్రభు శాసిస్తాడు, కింద పాలు పాటిస్తాడు పో.
మీకు తెలుసు కదా ఎన్ని యుద్ధాలు ఆపాను.
రామ రామ, మాకెందుకు తెలియదు నీ కెపాసిటీ పాలు? భూమి మీద యుద్ధాలన్నీ నువ్వు ఆపినాయేనే. నూట తొంభై దేశాల ప్రెసిడెంట్లంతా నీకు చెప్పంది బాత్రూమ్ కూడా ఓరే. ఇక యుద్ధాల గురించి నీకు చెప్పకుండా ఎవరుంటారు చెప్పు? మంచిగా పాకిస్తాన్కి పోయి ఇండియాతోటి పెట్టుకోకూరి, మీరే బిచ్చం ఎత్తుకుంటారు, నా మాటిని అన్ని మూసుకొని ఉండురని చెప్పిరా, సరేనా? ఆడ తిండి మంచిగా ఉంటుందో ఉండదో, పోయేటప్పుడు ఇంత సర్ది కట్టుకొని పో, ఏమంటున్నాం?
హైడ్రా ఈ పేరింటనే హైదరాబాద్లో అక్రమార్కుల గుండెలు అదిలి పడుతున్నాయి. తెలుగు, హిందీ, ఇంగ్లీషు, ఉర్దూ భాషలల్లా మాకు నచ్చని పదం ఏదన్నా ఉందంటే అది కబ్జానే. ఒక్కోసారి కమిట్ అయితే సీఎం చెప్పినా ఇనం, తొక్కలో మీటింగ్లు ఉండవు, బుల్డోజర్లే మాట్లాడతాయి అన్నట్టు హైడ్రా దూసుకుపోతుంది. ఇన్నొద్దులు హైడ్రాకు కంప్లైంట్ చేయాలంటే ఏడ చేయాలి, ఎట్లా చేయాలి, ఏందో అని పబ్లిక్ తెలవక మస్తు పరిశాన్ అవుతుండే. ఇక ఇప్పటి సంది ఎవ్వరికి టెన్షన్ పడే అక్కరే లేదు. హైడ్రా కూడా పోలీస్ స్టేషన్ ఉన్నది ఇప్పుడు. అరెవ్వా, ఈ బిల్డింగ్ ను చూస్తున్నారా? ఏందనుకుంటున్నారు? ఏందో IT office అనుకున్నారులే, కాదు, మన Hydraa police station. Hyderabad Tank Bund కాడ బుద్ధ భవన్ కాన్నే కొత్తగా కట్టించింది మన సర్కారు. నిన్న మంచి రోజు ఉన్నదని మాపటించి పోయి రిబ్బన్ గుంజి పోలీస్ స్టేషన్ సురు చేసిండు సీఎం రేవంత్ సారు. ఇట్లా కబ్జాల మీద ఫిర్యాదులు ఇచ్చుడే ఆలస్యం, బుల్డోజర్ల డీజిల్ ఫుల్ ట్యాంక్ వేయించుకొని ఫీల్డ్ల దిగిపోవుడే ఉంటదట. నాలీలు, మోరీలు, రోడ్లు, ఫుట్పాత్లు ఆల్చుకొని బిల్డింగ్లు కట్టినోళ్ళకే హైడ్రా అంటే భయం ఉంటది. చెరువులను మింగినోళ్ళకే హైడ్రా అంటే డర్ర అంటది. రూల్ తప్పి ఫ్లాట్లేసి వెంచర్లేసినోళ్ళకే వెన్నులో వణుకు పుడుతుంది. రేపటి రోజుల్లో నీళ్లకు ముప్పు రావద్దనే ఇప్పుడు హైడ్రాను పెట్టినాం. చెరువులను జాగాలను కాపాడుడే హైడ్రా పని. చట్టం తన పని తాను చేసుకుంటా పోయినట్టే హైడ్రా కూడా తన పని తాను చేసుకుంటా పోతది. దాని బుల్డోజర్లకు అడ్డుపోతే వాళ్లకు నెక్స్ట్ బర్త్డే ఉండదన్నట్టే సీఎం సారు హైడ్రాని ఆకాశానికి ఎత్తిండు.
మీరు లిస్ట్ అవుట్ చేయండి. హైడ్రా అధికారులకు నేను స్పష్టంగా చెప్తున్నా, చాలా పెద్ద సామాజిక బాధ్యతలో ఉన్నారు హైడ్రాలో పనిచేసే ప్రతి వ్యక్తి. ఈరోజు కమిషనర్ నుంచి మొదలు పెడితే కింది స్థాయి వరకు ఉన్న సిబ్బందికి నేను సూచన చేస్తున్నా, ఇది ఒక గొప్ప బాధ్యత. ఇదేదో ఉద్యోగం కాదు, ఇది క్యాజువల్గా పనిచేస్తే కుదరదు. దీనికి కొంత మానవీయ కోణాన్ని తోడు చేయండి.
అట్నే హైడ్రా సిబ్బందికి ఎనభై మీదనే కొత్త బండ్లు కొనిచ్చిండు. ఏడు కంట ఆడికి జల్దీ పోయేటందుకు యాభై ఐదు స్కార్పియోలు, ఇరవై ఒక్క డిఆర్ఎఫ్ ట్రక్కులు, నాలుగు ఇన్నోవా హైక్రాస్ కార్లు, ట్రూప్ క్యారియర్ వ్యాన్లు, బైక్లను కూడా అప్పచెప్పిండు. చూసిండ్రు కదా, ఇక ఇప్పటి సంధి మీ కాలనీలనే గాని మీ వార్డులనే గాని ఏ నన్న గాని కబ్జా పెట్టిండ్రంటే హైడ్రా వాళ్ళకు ఒక్క కాలు కొట్టుర్రి, కథం కథంతా వాళ్ళు చూసుకుంటారు. ఇక Operation Duryodhana, operation Valentine, operation Dumbo Drop, operation C I A, operation Cobra, operation Pacific, ఇట్లా ఆపరేషన్ల మీద సినిమాలు మస్తుగా వచ్చినాయి. అన్నీ కూడా బయట జరిగిన రియల్ ఇన్సిడెంట్లతో తీసిన సినిమాలే ఉన్నాయి. ఇప్పుడు కూడా ఆపరేషన్ సింధూర్ అనే పేరుతోటి మన మిల్ట్రోల్ చేసిన ఆపరేషన్ ఏందో చూస్తూనే ఉన్నాం కదా. ప్రతి భారతీయుడు గర్వించేటట్టు చేసిన ఆపరేషన్ సింధూర్ అనే పేరును దక్కించుకునేందుకు సినిమా నిర్మాతల నడుమ పెద్ద పోటీ నడుస్తుంది ఇప్పుడు.
ఆపరేషన్ సింధూర్ అనే పేరు వింటేనే రోమాలు నిక్కపొడుస్తున్నాయి. అంత వైబ్రేషన్ ఉన్నది ఆ పేర్లా. ఇక ఆ పేరును దక్కించుకునేందుకు ఇప్పుడు హిందీ సినిమా ప్రొడ్యూసర్లు పోటీ పడుతున్నారు. ఇప్పటికే సినిమాలు తీసే పదిహేను పెద్ద పెద్ద కంపెనీలు ఆ పేరు కోసం ఇండియన్ మోషన్ పిక్చర్ ప్రొడ్యూసర్ అసోసియేషన్ల దరఖాస్తు కూడా పెట్టుకున్నాయట. ఇక అందులో జీ స్టూడియోస్, టీ సిరీస్ అటువంటి పెద్ద పెద్ద కంపెనీలు అన్ని పేరు కోసం దరఖాస్తు పెట్టినాయట. ముందుగా అయితే మహావీర్ జైన్స్ ఫిల్మ్స్ అనే కంపెనీ వాళ్ళు దరఖాస్తు పెట్టిరట. మరి ఇప్పుడు ఈ టైటిల్ ఎవరు దక్కించుకుంటారో చూడాలి. కానీ ఆపరేషన్ సింధూర్ పేరు మీద రేపటి రోజులలో సినిమా తీస్తాందుకు ఇప్పటి సందే నిర్మాతలు ఆ టైటిల్ను దక్కించుకొని దగ్గర పెట్టుకునేందుకు పోటీ పడుతున్నారు. ఈ పేరును బట్టే సగం సినిమా హిట్ అయింది అనుకోవాలి. మళ్ళీ ఆ పేరు కూడా ఎంత పవర్ఫుల్ ఉన్నది ఏం కథ, అందుకే ఇంత పోటీ ఉన్నదని చెప్తున్నారు సినిమా నిర్మాతలు. మరి మన భారత మహిళలకు నుదుటి మీద సింధూరం ఎంత పవిత్రమైందో చెప్పే అక్కర లేదు కదా. అసొంటి కుంకుమను మహిళలకు దూరం చేసిన శక్తుల మీద పగసాధించే కార్యం కాబట్టి దీనికి మన సర్కారు ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టింది. ఇప్పుడు ఈ పేరును దక్కించుకునేందుకు సినిమాలు కూడా ఆరాటపడుతున్నారు అన్నట్టు.
మనుషులు లేని ఊర్లుంటున్నాయి కానీ కోతులు లేని ఊర్లుంటలేవు. అసలు ఇప్పుడు కోతుల గణన చేస్తే జనాభా కంటే కోతి బాగానే ఎక్కువ ఉండేటట్టున్నది. ఏ ఊరికన్నా ఊర్రి ముందుగాల కోతులే ఎదురవుతున్నాయి. టోల్ గేట్ల కాడ పైసలు కట్టినట్టు అవి కూడా ఊర్లో జొర్రంగానే పండో పొలమో ఏమని టోల్ కట్టమంటున్నాయి. మనల్నే ఇడిచిపెట్టని కోతులు అందాల పోటీల కోసం వచ్చిన అందగత్తెలెంబడి పడితే ఇంకేమన్నా ఉన్నదా? ఎత్తు మడిమే చెప్పులు వేసుకొని ఉరుకుతే ఆయంత ఎల్లెలకలు పడితే ఎట్లా? అసోంటి ఏం జరగద్దని ఆఫీసర్లు ఏం చేస్తున్నారో చూడు పోర్రి.
హైదరాబాద్లో అందాల పోటీలేమో గాని మా గండాన మోపైనాయని కిసకిస తిట్టుకుంటుండొచ్చు కదా రామప్పకెళ్ళున్న కోతులు. ట్రంప్ బిడ్డ ఇవాంక హైదరాబాద్ వచ్చినప్పుడు బిచ్చగాళ్ళని లేకుండా తీసుకపోయినట్టు ఇప్పుడు అందగత్తెలు రామప్పను చూస్తాందుకు పోతున్నారని కోతులను పట్టుకొని బోన్లాలు వేస్తున్నారు అక్కడ ఆఫీసర్లు. ఈ నెల పద్నాలుగు తారీఖు నాడు మిస్ వరల్డ్ పోటీలకు వచ్చిన అందగత్తెలను రామప్ప టూరుకు తీసుకుపోతున్నారట సర్కారోళ్ళు. ఇక ఆడ చెట్ల మీద ఏలాడుకుంటా కాళ్ళ తిరుక్కుంటా కోతులు కానొస్తే అందగత్తెలు అగులు బుగులై ఓ my God monkey monkey అని సింగడ బింగడ ఎగిరి బెదిరిపోగల్లా అని ముందు జాగ్రత్త కొద్దీ మంత్రులు ముఖ్యమంత్రులు వస్తుంటే ప్రతిపక్షం లీడర్లను హౌస్ అరెస్టులు చేసినట్టు అందగత్తెలు వస్తుంటే కోతులను బోన్ అరెస్టులు చేస్తున్నారు. ఏడికాడ వాటిని దొరకబట్టి బోన్లాలు ఎక్కిస్తున్నారు. పాపం కోతులు మిస్ వరల్డ్లను చూసి మురిసిపోదాం అనుకుంటే వాటికి ఆ నేత్రానందం కూడా లేకుండా చేసిరు కదా ఆఫీసర్లు.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.